Tollywood senior hero megastar Chiranjeevi గారి మాతృమూర్తి అంజనాదేవి తీవ్ర అనారోగ్యానికి గురయ్యారని, దీంతో ఆమెను హుటాహుటిన ఆసుపత్రికి తరలించారన్నట్లుగా వార్తలు వైరల్ అయ్యాయి. తాజాగా గతంలో కూడా పెద్దావిడ గురించి ఇదే తరహాలో వార్తలు వచ్చాయి. అయితే అప్పుడు ఈ పుకార్లను మెగా కుటుంబం ఖండించిన విషయం తెలిసిందే. అంజనాదేవి క్షేమంగా ఉన్నారని, రెగ్యులర్ హెల్త్ చెకప్ కోసమే ఆమెను ఆసుపత్రికి తీసుకెళ్లినట్లు క్లారిటీ ఇచ్చిన విషయం మనకందరికీ తెలిసిందే. తల్లి ఆరోగ్యం గురించి తెలుసుకున్న Janasena అధినేత ఆంధ్రప్రదేశ్ Deputy CM Pawan Kalyan గారు అమరావతిలో జరుగుతున్న కేబినెట్ సమావేశం మధ్యలోనే హైదరాబాద్కు బయలుదేరినట్లుగా వార్తలు వచ్చిన విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం Pawan Kalyan గారి కొడుకు అకీరానందన్ కూడా ఈ విషయం తెలుసుకోగానే తన నానమ్మ అంజనాదేవి కోసం హడావిడిగా హాస్పిటల్కి బయలుదేరినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు అంజనాదేవి ఆరోగ్యంపై ఇప్పటికే మెగా బ్రదర్ నాగబాబు కొన్ని కీలక విషయాలు వెల్లడించారు. అమ్మ ఆరోగ్యంగానే ఉన్నారంటూ ట్వీట్ చేశారు. ప్రస్తుతం ఈ పోస్ట్ వైరల్ అవుతుండగా అంజనాదేవి క్షేమంగా ఉన్నట్లు తెలియడంతో మెగా అభిమానులు, సినీ ప్రముఖులు ఊపిరి పీల్చుకున్నారు. మరోవైపు చిరంజీవి గారి మాతృమూర్తి అంజనాదేవి ఈ వయసులోనూ ఎంతో యాక్టివ్గా ఉంటారు. కొడుకులు, కోడళ్ళు, మనవళ్ళు, మనవరాళ్లతో గడుపుతూ ఉంటారు ఆమె. మహిళా దినోత్సవం, మాతృ దినోత్సవం సందర్భంగా తమ తల్లిని తలుచుకుంటూ చిరంజీవి, నాగబాబు, Pawan Kalyan గారు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతూ ఉంటారు.